ఆటో డ్రైవర్ల ముసుగులో అరాచకాలకు పాల్పడుతున్న ముఠాను పట్టుకున్నారు పోలీసులు. ఆటోలో ప్యాసింజర్లను ఎక్కించుకుని డబ్బులు, మొబైల్ ఫోన్లను కాజేస్తున్నారు కంత్రిగాళ్లు. ప్యాసింజర్లను బెదిరిస్తూ, దాడి చేస్తూ వారిపై దోపిడీలకు పాల్పడుతున్నారు. సైబరాబాద్, Hyderabad పరిధిలోని పలు ప్రాంతాల్లో ఆటోతో చక్కర్లు కొడుతూ దోపిడీలే వృత్తిగా పెట్టుకుంది ఓ ముఠా. వందలాది మందిని దోపిడీ చేసిన గ్యాంగ్ను పట్టుకున్నారు సైబరాబాద్ పోలీసులు.
Hyderabad లో బస్ స్టాప్లు, మాల్స్, మెయిన్ జంక్షన్లలో ఆటోలు, బస్ల కోసం ఎదురు చూస్తున్న వారిని టార్గెట్ చేస్తారు. ఆటోతో వాళ్ళ వద్దకు వెళ్లి ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతారు. ఆటో అటువైపే వెళ్తుంది రండి అంటూ ఎక్కించుకుంటారు. కొద్ది దూరం వెళ్ళగానే అప్పటిదాకా కో ప్యాసింజర్లుగా నటించిన ఆటోలోని వ్యక్తులు ఒక్కసారిగా బెదిరింపులకు దిగుతారు. ఫోన్, బ్యాగ్, డబ్బులు లాక్కుంటారు. జనాలు వాహనాల రద్దీ లేని ప్రాంతం వరకు వెళ్లి ఆటో నుంచి తోసేస్తారు. ఇలా వందలాది మందిని దోపిడీ చేసిన ముఠాను పట్టుకున్నారు సైబరాబాద్ పోలీసులు. ఓల్డ్ సిటీకి చెందిన మిరాజ్ ఫరూక్ బేగ్, సయ్యద్ సాజిద్, మహమ్మద్ అమీర్ ఓ ముఠాగా ఏర్పడ్డారు. ఓల్డ్ సిటీ నుంచి ఆటోలు బయలుదేరుతారు. ఓల్డ్ సిటీ నుంచి మొదలై అత్తాపూర్, రాజేంద్రనగర్, మాదాపూర్, మియాపూర్, నిజాంపేట్, కూకట్పల్లి ఇలా అన్ని ప్రాంతాలు తిరుగుతుంటారు. ఒకరు ఆటో నడుపుతుండగా మిగతా ఇద్దరు ప్యాసింజర్లుగా కూర్చుంటారు. బస్టాప్ల వద్ద ఆటో కోసం ఎదురు చూస్తున్న వారిని ఆటోలో ఎక్కించుకుంటారు. కొద్ది దూరం వెళ్లగానే అప్పటి వరకు కో ప్యాసింజర్లుగా నటించిన ఇద్దరు ఆటోలో ఎక్కిన వ్యక్తిపై బెదిరింపులకు దిగుతారు. మొబైల్ ఫోన్, బ్యాగ్, డబ్బులు లాక్కుంటారు. ఆటో నుంచి ఆ వ్యక్తిని తోసేసి పారిపోతారు. ప్యాసింజర్ల నుంచి దోపిడీ చేసిన మొబైల్ ఫోన్లను జగదీష్ మార్కెట్లో మొబైల్ షాప్ నిర్వహిస్తున్న సయ్యద్ ఉమర్, అబ్దుల్ నవీద్, మహమ్మద్ ఎజాజ్లకు అమ్ముతారు. ఈ ఆరుగురు ఓ ముఠాగా ఏర్పడి నిత్యం దోపిడీలే పనిగా పెట్టుకున్నారు. ఇదే తరహాలో దోపిడీకి గురైన ఓ యువకుడు మియాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసిన పోలీసులు ముఠాను పట్టుకున్నారు. పట్టుబడ్డ ముఠా నుంచి కీలక విషయాలు రాబట్టారు పోలీసులు. ఇప్పటి వరకు ఏడు వందలకు పైగా దోపిడీలకు పాల్పడ్డట్టు విచారణలో ఒప్పుకున్నారు నిందితులు. మహమ్మద్ ఎజాజ్పై ఇప్పటికే ఇరవై ఎనిమిది కేసులు, మిరాజ్ ఫరూక్ బేగ్ పై పదమూడు కేసులు, సయ్యద్ సాజిద్ పై పద్నాలుగు కేసులు, మహమ్మద్ అమీర్ పై రెండు కేసులు, సయ్యద్ ఓమర్ పై ఓ కేసు ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. నిందితుల నుంచి ఇరవై మొబైల్ ఫోన్లు, ఓ ఆటో, రెండు టూ వీలర్స్, రెండు లక్షల యాభై వేల నగదును స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
ఈ Hyderabad, సైబరాబాద్ ఈ ట్రై కమిషనరేట్లు ఏంటంటే వీళ్ళు పొద్దున కూడా బయలుదేరి అక్కడి నుంచి వీళ్ళు కొంత ప్యాసింజర్లు, వీళ్ళు ఒక అతను ఆటో డ్రైవర్ నడిపిస్తూ ఉంటాడు, ఎజాజ్ ఏవన్ అతను ఆటో నడిపిస్తూ ఉంటాడు. మిగతా ముగ్గురు ఎవరైతే ఉన్నాడో A two, A three, A four ఇలా ముగ్గురు ప్యాసింజర్ల వెనుక కూర్చుంటారు. కూర్చొని ఈ బస్ స్టాప్లలో ఎక్కడైతే ఉంటారో బస్ స్టాప్లకి వెళ్తాం, అక్కడ ఎవరైనా ప్యాసింజర్ని ఎక్కించుకుంటారు అన్నమాట. ముందరికి వెళ్ళాలి అని చెప్పేసి మేము వాళ్ళు అడుగుతారు ఎక్కడికి వెళ్ళాలి అని. వాళ్ళు అడిగినప్పుడు కస్టమరు వాళ్ళు చెప్తారు మేము పలానా చోటికి వెళ్ళాలని, మేము అక్కడికి వెళ్తున్నాం కూర్చోమని చెప్పేసి అతను ఎక్కించుకుంటారు. కొద్ది దూరం తీసుకెళ్ళిన తర్వాత అతని దగ్గర ఉన్న మొబైల్ ఫోన్ కానీ ఇంకా అటువంటి ఇంకేమైనా డబ్బులు కానీ అటువంటి ఏమైనా ఉంటే వాళ్ళని లాక్కొని వీళ్ళని భయపెట్టేసి ఆటోలోంచి గెంటేసి పంపించేస్తూ ఉంటారు. ఇటువంటి గత ఏప్రిల్ నుంచి ఈ రోజు వరకు గత ఆరు నెలల నుంచి వీళ్ళు చేస్తూ ఉన్నారు. దాదాపు ఏడు వందల ఫోన్లు మేము తీసామని వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఈ ఫోన్లన్నీ కూడా ఏం చేస్తారంటే, ఇప్పుడు ఏ ఫైవ్ ఒకతను ఉన్నారు ఒమర్ అని చెప్పేసి, ప్లస్ అట్లాగే నవీద్ అని చెప్పేసి ఏ సిక్స్ ఉన్నారు. వీళ్ళు ఈ ఫోన్స్ అన్ని వాళ్ళు కలెక్ట్ చేసుకొని వాళ్ళు మార్కెట్లో అమ్మేయడం జరుగుతూ ఉంటుంది.
Hyderabad లో ఆటో డ్రైవర్లతో జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఏమాత్రం అనుమానం వచ్చినా పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు.